బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో అయితే 13 వారానికి సంబంధించిన టికెట్ ఫినాల్ రేస్ అయితే మొదలైపోయింది బిగ్ బాస్ హౌస్లో. అయితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలి టాస్క్లు చాలా డిఫరెంట్గా పెట్టడం అయితే జరిగింది. బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి స్పెషల్ గెస్ట్గా హౌస్ లోపలికి వచ్చి వాళ్ళు పెట్టిన టాస్క్లు గెలిచి ఈ టికెట్ ఫినాలి సొంతం చేసుకోవాలి. అయితే ఇప్పటికే మొదటి లెవెల్ టాస్క్లో అయితే గౌతమ్ అలాగే రోహిణి, టేస్టీ తేజ, విష్ణుప్రియ పాల్గొనడం జరిగింది. అయితే ఈ టాస్క్లో రోహిణి విజేతగా నిలిచింది మొదటి కంటెండర్గా టికెట్ ఫినాలి టాస్క్లో. అయితే ఈ రోజు సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా అయితే నిఖిల్, అలాగే పృథ్వీ, అలాగే విష్ణుప్రియ, అలాగే ఇంకా గౌతమ్ కృష్ణ సెకండ్ లెవెల్లో అయితే పాల్గొనడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్ ఏంటంటే బ్యాలెన్స్ టాస్క్. ఎవరైతే ఎక్కువసేపు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో అయితే మొత్తానికైతే విష్ణుప్రియ, పృథ్వీ, అలాగే నిఖిల్, అలాగే గౌతమ్ కృష్ణ పోటాపోటీగా అయితే పోటీ పడుతున్నారు ఈ టాస్క్లని. ఇంక ఈ బ్యాలెన్స్ టాస్క్లని చివరికి అయితే ఈ టాస్క్లో అయితే నిఖిల్ విజయం సాధించినట్లుగా తెలుస్తుంది. బిగ్ బాస్ సీజన్ 8లో అయితే ఎవరు టికెట్ ఫినాల్ సొంతం చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారో మీరు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.